హాయ్ అండి అందరికీ. టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి, కస్టర్డ్ తోటి, కస్టర్డ్ పౌడర్ తోటి అలాగే బ్రెడ్ స్వీట్ అండి ఇది. అసలు ఎంత బాగా వస్తుందో. ఇలాగే ఈవినింగ్ పూట పిల్లలకి కానీ, ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ తయారు చేసిస్తే ఎంత ఇష్టంగా తింటారో. అది కూడా ఇది ఎంత సులభంగా అయిపోతుందో చూడండి. మనం బ్రెడ్ని వేపుకునేటప్పుడు వెన్నపూస కానీ నెయ్యి కానీ మీగడ కానీ వేసుకుని ఈ విధంగా మనం వేపుకుంటే ఈ స్వీటు చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. బ్రెడ్ని కూడా మనం ఇలా బన్స్ లాంటివి కానీ, లేకపోతే తెచ్చుకుంటే ఇలా చిన్న చిన్న బన్స్ లాంటివి తెచ్చుకోవచ్చు. లేదంటే మనం బ్రెడ్ స్లైసెస్ అని వస్తాయి కదండి, వాటిని తెచ్చుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా ఈ విధంగా తయారు చేసి దానిలోకి మనం కస్టర్డ్ పౌడర్ వేసిన పాలను ఎలా చేర్చానో చూడండి. అసలు ఈ స్వీట్ ఉన్నదండి, స్వీట్ షాపుల్లో తెచ్చుకునే స్వీట్ల కంటే ఎంత అమోఘంగా ఉందోనండి. ఎప్పుడైనా సరే మనం ఇలాగ కిట్టి పార్టీస్ అవి జరుగుతున్నప్పుడు, అలాగే పిల్లలకి మనం బర్త్డే పార్టీస్ అని చేస్తాం కదండి, అలాగా కొద్ది కొద్దిగా మందికి మనం పార్టీలు అరేంజ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంతో ఈజీగా మరి ఎంతో తక్కువ రేట్లో మనకి ఈ స్వీట్ తయారైపోతుందండి. కస్టర్డ్ పౌడర్ని మనం మొదట మనం పాలని మరిగించుకుని ఒక గ్లాసు పాలైతే ఒక్క పావు గ్లాసు పంచదార అయితే సరిపోతుందండి. కస్టర్డ్ పౌడర్ కూడా కొంచెం వేసినప్పుడు స్వీట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మొదట మనం పాలని బాగా మరిగించుకుని దానిలోకి ముందే మనం ఒక్క స్పూన్ కస్టర్డ్ పౌడర్ని పాలల్లో కలిపేసి ఉంచుకోవాలండి. అలా మరుగుతున్న పాలలో ఆ పౌడర్ వేసే ఆ పౌడర్ కలిపిన పాలను వేసేసి బాగా మరగనివ్వాలి. ఇదిగోండి, ఈ విధంగా కాగిన పాలల్లో మనం కస్టర్డ్ కలిపిన పాలను వేసేసి బాగా మరగనిచ్చుకుంటే దగ్గర పడినట్టు అవుతుంది చిక్కగా. మరగనిచ్చుకుని ఈలోపు చూడండి, బ్రెడ్స్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి ఎంత బాగున్నాయో. ఇలా వేపుకున్నాక ఇలాగ బ్రెడ్స్ని రెండు వైపులా కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం రోస్ట్గానే వేపుకుంటే తర్వాత మనం కస్టర్డ్ పాలు చేర్చుకున్నప్పుడు టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందోనండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం ప్లేట్లోకి బ్రెడ్స్ని చేర్చేసుకుని దాని మీద ముందు చూపించాను కదండి కస్టర్డ్ పౌడర్ వేసిన పాలని ఈ బ్రెడ్స్ మీదకి చేర్చేసుకుంటే ఎంత చక్కటి స్వీట్ తయారైపోతుందనండి. పాలని కూడా మనం ఒక గ్లాస్ పాలకి చెప్పాను కదండి పంచదార ఒక ఒక గ్లాస్ పాలైతే పావు గ్లాసు పంచదార వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇదిగోండి కస్టర్డ్ పౌడర్ వేసి మూడు పొంగులు రానిస్తే మనకి కొంచెం చిక్కటి పాలలా తయారైపోతాయి. వాటిల్ని ఈ బ్రెడ్స్ మీద వేసేసుకుని మనం ఒక్క ఫైవ్ మినిట్స్ మరిగే మరిగే పాలనే వేసేసుకోవచ్చండి. బ్రెడ్స్ని మనం రోస్ట్గా వేపాం కదా, దాని వలన ఏమీ బ్రెడ్స్ ఏం చెదరడం కానీ ఏమి అవ్వవు. అలాగే మనం ఎలాచి, లవంగా, దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా, అది కొద్దిగా వేసి మళ్ళీ కూడా మనం బాదం, జీడిపప్పు, ఎలాచీ పౌడర్ని కూడా పైన వేసుకుంటే ఇదిగోండి చూడండి ఎంతటి చక్కటి బ్రెడ్ స్వీట్ తయారైపోయిందో చూడండి. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కా కామెంట్స్లో చెప్పండి. కస్టర్డ్ పౌడర్ వేసిన పాల వలన చక్కటి కలర్ తోటి స్వీట్ ఎంత బాగా వస్తుందనండి బ్రెడ్ స్వీటు. ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మనం ఏ స్వీట్ చేసుకున్నా చక్కగా మనం మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా కొంచెం చేర్చుకుంటే ఎంతో చక్కటి టేస్ట్ తోటి స్వీట్ కూడా ఎంతో బాగా వస్తుంది. ఈ స్వీట్ కూడా ఎంత బాగా వచ్చిందోనండి. మనం బన్స్ దొరికితే బన్స్ అయినా చేసుకోవచ్చు, లేదా మనం బ్రెడ్ స్లైసెస్ అని దొరుకుతాయి కదండి, వాటిల్ని నాలుగు భాగాలుగా కట్ చేసి వాటిల్ని కూడా మనం నేతిలో కానీ వెన్నలో కానీ మీగడలో కానీ వేపేసుకుని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే బన్స్ అయితే చక్కగా ఎంత బాగా ఇలా రెడీ అవ్వడానికి బాగున్నాయండి. కాబట్టి ఎవరైనా సరే బన్సే తెచ్చుకుని ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.